నమస్కారం అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము ఆకుకూరతో వెరైటీగా చింతకాయ వేసి ఒక కర్రీ చేసుకుందాము. కావాల్సిన పదార్థాలు: కోయిగూర, తోటకూర కట్ చేసి పెట్టుకున్నాను, ఎండుమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, 2 గడ్డలు ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాను, చింతకాయ ఒక 100 గ్రామ్ చింతకాయ తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతకాయను రోటిలో వేసి కచ్చపక్క దంచుకోవాలి. ఇలా దంచుకోవడం వల్ల చింతకాయ అనేది జల్దీ ఉడికిపోతుంది. అందుకని ఈ విధంగా దంచడం వల్ల కూడా చింతకాయ ఫ్లేవర్ అనేది ఆకుకూరలోకి దిగి టేస్ట్గా ఉంటుంది. లేదంటే మనము ఓనగాయను కూడా తీసుకొని డైరెక్ట్ ఆకుకూరలో వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి, కడాయి వేడయ్యాక మనము తోటకూర, కొయ్యకూర కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రెండు ఆకుకూరలను ఇందులో కడాయిలో వేసుకొని ఉడికించుకోవాలి. నేను ముందే కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మీ ఇష్టం ఉన్నంత ఆకుకూర తీసుకోవచ్చు. నేను ఈ ఆకుకూరకు మాత్రము ఒక 100 గ్రామ్ చింతకాయను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో చింతకాయ దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక 10 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్. మునగాయ అంటే ఏంటిదో అనుకోకండి, లేతగా ఉండే చింతకాయ అండి. అది ఇందులో వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇందులోనే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని మనము ఈ విధంగా కలపడం వల్ల అంతా మిక్స్ అవుతుందండి. స్టవ్ మరి హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఆకుకూర చింతకాయ మొత్తము మగ్గుతుందండి. ఇది ఒక 10 నిమిషాలు మగ్గేంత వరకు మనము దీనిపైన మూత పెట్టుకొని ఉడికించుకుందాము. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గుతుంది. ఇందులో వాటర్ తక్కువ ఉందండి, అందుకని మనము కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ సరిపోలేదు, అందుకని నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికేంత వరకు మూత పెట్టి మగ్గనిద్దాము. కూర అంటే చాలామంది ఇష్టపడరండి. ఇష్టపడని వాళ్ళు కూడా ఈ చింతకాయ వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆకుకూర మొత్తము ఉడికిపోయిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనము పప్పు దువ్వ తీసుకొని మెత్తగా రుబ్బుకుందామండి. ఈ విధంగా పప్పు దువ్వతో రుబ్బడం వల్ల కొంచెము కచ్చపెక్కగా ఉంటుంది, ఆకుకూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా రుబ్బిన తర్వాత దీన్ని మనము వేరొక బౌల్లోకి తీసుకొని పెట్టుకుందాము. అదే ప్యాను కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ దీనికి ఎక్కువనే పడుతుంది ఈ కూరకు.
టేబుల్ స్పూన్తో 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనము ఎల్లిపాయలు తీసుకున్నాం కదా, ఎల్లిపాయలను రోటీలో బాగా కచ్చపెక్క దంచుకోవాలి. ఇలా దంచుకోవడం వల్ల ఎల్లిపాయల ఫ్లేవర్ అనేది ఆకుకూరల్లో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దాన్ని కూడా దంచడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ కూడా వస్తుంది. అందుకని ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆయిల్ వేడయింది. ఇందులోనే దంచి పెట్టిన ఎల్లిపాయలు కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ హైలో కాకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల పోపు మాడకుండా ఉంటే బాగుంటుంది. ఇందులోనే 2-3 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో మనము కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులో మనము దంచి పెట్టిన ఆకుకూర చింతకాయను వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇందులో ఆయిల్లో ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చింతకాయ ఆకుకూర కర్రీ రెడీ. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన చింతకాయ ఆకుకూర కూర. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share, comment and subscribe. Thank you.